అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
జై శ్రీమన్నారాయణ.
2025 ఫిబ్రవరి మాసం మిథున రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు? ఎలాంటి రిజల్ట్స్ ఉంటాయి? గ్రహస్థితి ఎలా ఉంది? ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలంటారు?
అయితే మిథున రాశి వాళ్ళకి 2025 సంవత్సరంలో దాదాపుగా ద్వాదశ రాశి వాళ్ళకి అందరికీ కూడా శుభ ఫలితాలే ఉన్నాయి. అంటే మిశ్రమ ఫలితాలు, శుభ ఫలితాలు ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి, మిక్స్డ్గా ఉన్నాయి. ద్వాదశ రాశులు అందరికీ బాగున్నాయి. అందులోనూ మిథున రాశి. మిథున రాశి అంటే ఏంటంటే, మిథున రాశి అనేదే దాంపత్యం, అట్రాక్షను, కలుపుకుడితనం, మాట పట్టింపు వచ్చినా కూడా సర్దుకుపోయే తత్వం, సెన్సిటివ్, అన్ని రకాలు ఉంటారు ఎవరు మనకి మిథున రాశి వాళ్ళు. అందులో అవన్నీ కూడా పరిగణించేసి అవన్నీ కూడా ఇప్పుడు వెసులుబాటు కలుగుతూ ఉంది. గ్రహరీత్య దోషాలన్నీ కూడా తొలగిపోయేదానికి ఉంటుంది. అయితే ఈ ఫిబ్రవరి మాసంలో ఎవరైనా సరే ఈ యొక్క మిథున రాశిలో జన్మించేటువంటి నక్షత్రాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా కుజుదోషం ఏర్పడేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే కుజుడు సొంత ఇంట్లో ఉన్నాడు. ఆ కుజుడి నుంచి వచ్చేటువంటి దోషం, దాని దగ్గర శని భగవానుడికి బలంగా ఉన్నాడు కాబట్టి కుజుదోషం కింద పరిగణించి ఎవరైనా ఉంటారో వాళ్ళు కుజుదోషుడు కాదు. సొంత ఇంట్లో కుజుడు ఉన్నప్పటికీ కుజుదోషం కింద రాదు. శని భగవానుడు బలంగా ఉన్నాడు. అలానే గురువు కూడా 12 ఇంట్లో ఉన్నప్పటికీ కూడా బుధ భగవానుడిది రవి భగవానుడి యొక్క శుభదృష్టి ఉన్నది కాబట్టి కుజుదోషం కింద పరిగణించదు. కావున ఏ రోజైనా ప్రసవించడానికి బాగుంటుంది కాబట్టి ఆ ప్రసవించేటువంటి ఆడవాళ్ళని, ప్రసవం చేసేటువంటి డాక్టర్లని ఇబ్బంది పెట్టొద్దు. ఏ డేట్ అయినా, ఏ నక్షత్రం అయినా, అమావాస్య రోజైనా డెలివరీస్ ఏమైనా ఉంటే ప్రశాంతంగా చేసుకోండి. ఫిబ్రవరి మాసంలో ఏ డెలివరీ అయినా ఏ టైంలో చేసుకున్నా కూడా బాగుంటుంది. గ్రహాలన్నీ అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఏ ఒకటి టైం కానీ, రాహుకాలం ఉంది, దుర్ముహూర్తం ఉంది, గుళిక కాలం ఉంది అని చెప్పేసి అని డెలివరీ లాపొద్దు. దానివల్ల ప్రాణ ప్రమాదం ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి ఫిబ్రవరి మాసంలో. ఇది ద్వాదశ రాసులు వారి అందరికీ హెచ్చరిక. ఇది వార్నింగ్ అనుకోవచ్చు, హెచ్చరిక అంటే.
గురుగారు, ఈ రాశి వారికి ఏదన్నా యోగాలు ఏమన్నా ప్రత్యేకంగా లభిస్తున్నాయి ఈ మాసం?
ఖచ్చితంగా ఈ యొక్క మిథున రాశి వాళ్ళకి యోగాలు అనేది ఉన్నది. రాజ్యలక్ష్మి యోగం అని చెప్పేసి ఒకటి ఉన్నది. ఈ రాజ్యలక్ష్మి యోగం అంటే మనకి రాజ్యలక్ష్మి అంటే ఎవరు అని ఫోన్ చేస్తారేమో, మళ్ళీ ఫోన్ కానీ మనకి కామెంట్స్లో పెట్టచ్చు, రాజ్యలక్ష్మి ఎవరండి, అది ఇది యోగం అన్నారు కదా అని చెప్పి. రాజ్యలక్ష్మి యోగం అంటే రాజ్యాలని పాలించేటువంటి అదృష్టం. అలానే రాజ్యాలు పాలించేటువంటి ఆస్తులు ఏదన్నా ఎప్పుడు ఎక్కడో ఏదో దాచిపెట్టినటువంటి ఆస్తులు వచ్చేటువంటి అదృష్టం. రాజ్యలక్ష్మి యోగం అంటే ఇంకొకటి ఉంది, దేంట్లో అయినా జయించేటువంటి తత్వం. ఏదైనా ఆస్తి తగాదాలు కావచ్చు, శత్రు భయం, శత్రుపీడ ఇలాంటివి ఏమైనా ఉన్నా కూడా దాంట్లో జయించేటువంటిది రాజ్యలక్ష్మి యోగం.
సో మీరు చెప్పినట్టు ఈ యోగం వల్ల కొన్ని కోర్టు వ్యవహారాలు ఏమైనా ఉన్నా, భూ కబ్జాలకు గురైన వారు ఉన్నా వాళ్ళకు కొంచెం ఉపశమనం లభించే అవకాశం ఏమైనా కనిపిస్తుందా?
గ్యారంటీగా కోర్టులో ఏదన్నా ఫైనాన్స్ సంబంధించిన కేసులు ఏమైనా ఉంటే అవి అన్నీ కూడా తీరేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది. ఫిబ్రవరి 15, 16 తారీఖు తర్వాత ఉంటుంది. 16 తర్వాత కోర్టులో కేసెస్ ఏమైనా ఉంటే అవన్నీ కూడా తీరిపోయేసి కొంత వీళ్ళ వరకు ఆ వెసులుబాటు కనిపించేలా కనపడుతుంది. అయితే ఇంకోటి, కోర్టులో ఏదైతే ఆస్తి తగాదాలు కానీ ఇలాంటి ఫైనాన్సులు కానీ బాగున్నాయి, అవన్నీ తీరిపోతాయి. కానీ విడాకులకు సంబంధించిన అయితే మాత్రం కొంతమేర టైం పడుతుంది. ఎవడైతే వీళ్ళు విడాకులు తీసుకోవాలంటారో ఈ మాసంలో గనక ఒకళ్ళు తగ్గేసి మిథున రాశి వాళ్ళు ఎవరైనా విడాకులు తీసుకోవాలని కోర్టులో ఉంటే గనక వాళ్ళు భార్య అయినా భర్త అయినా కూడా ఆ కోర్టులో ఉన్నటువంటి విడాకుల కేసు ఏదైతే ఉందో అది విత్డ్రాల్ చేసుకోవడం వలన అదృష్టం కలిసి వస్తుంది. ఎవరైనా కేసుని ఆ విడాకులు తీసుకుని వేరే సంబంధానికో లేకపోతే అలా ఉండిపోతేనో కలిసి వస్తుంది అనుకుంటారు. కానీ ఈ ఫిబ్రవరి మాసంలో విత్డ్రాల్ చేసుకుంటే కూడా కలిసి వస్తుంది. మిథున రాశి వాళ్ళు తగ్గితే చాలా బాగుంటుంది.
కొత్త సంవత్సరం కాబట్టి కొత్త ఇల్లు కొనుక్కోవాలని లేదంటే ఒక స్థలం కొనుక్కోవాలని చూస్తూ ఉంటారు. మరి ఆ కోరిక ఏమన్నా నెరవేరే అవకాశం?
ఇల్లు అయితే మాత్రం కొంచెం ఈ మాసంలో ఇబ్బందిగానే ఉంది. గ్రహరీత్యా ఇల్లు కన్నా కూడా స్థలాలు కొనుక్కోవడం, పంట భూములు కొనుక్కోవడం, ఎక్కడైనా ఫ్లాట్స్, ఓపెన్ ఫ్లాట్స్ కొనుక్కునే దానికైతే అదృష్టం ఎక్కువగా కనిపిస్తుంది. ఎందుకంటే బుధ భగవానుడు వీళ్ళ సైడు కొంచెం పాజిటివ్గానే ఉన్నాడు. డిగ్రీస్ 108 డిగ్రీస్లో ఉన్నాడు. కావున వీళ్ళకి స్థలాలు, ఇల్లు కన్నా కూడా స్థలాలు ఏదైనా కొనుక్కునే దానికి అనుకూలంగా ఉంది. ఏదైనా పంట భూములు కాకుండా పంట ఏదైనా కొనుక్కున్నా కూడా బాగుంటుంది వీళ్ళకి. పంట కొనుక్కొని వాటిని బ్రోకరేజ్లో అమ్ముకునేటువంటిది ఉంటుంది కదా, మళ్ళీ మారు బేరం అంటారు, అలాంటివి చేసుకున్నా కూడా వీళ్ళకి మంచి కలిసి వస్తుంది. వ్యాపారం నిమిత్తం కూడా వీళ్ళకి పంట భూముల నుంచి వచ్చేటువంటి ఆదాయం బాగుంటుంది.
నిరుద్యోగులు అలాగే విద్యార్థులు వీళ్ళ పరిస్థితి గురుగారు ఎలా ఉండబోతుంది మిథున రాశి వారు?
నిరుద్యోగులు ఉద్యోగులకి అయితే మాత్రం విదేశానికి ఎవరైనా ప్రయత్నం చేస్తే కనుక గల్ఫ్ కంట్రీస్కి ప్రయత్నం చేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే శుక్ర భగవానుడు ఏదైతే ఉన్నారో ఆయన మారుతున్నారు. ఫిబ్రవరి మాసంలో మారేదానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అందుకని ఈ శుక్ర భగవానుడి యొక్క శుభదృష్టి అనేది మిథున రాశి మీద ఎక్కువగా ఉంది. అందుకని గల్ఫ్ కంట్రీస్ కనుక ప్రయత్నం చేసినట్లయితే అదృష్టం వరిస్తుందని చెప్పొచ్చు. వీసా ఇంటర్వ్యూలో కానీ అన్నింటిలోనూ పాస్ అయ్యేసి ఆ ముందుకెళ్ళేలాగా ఉంటుంది. వీళ్ళకి డబ్బు కూడా సమకూరుతుంది. గల్ఫ్ కంట్రీస్ అయితే డబ్బు కూడా సమకూరుతుంది. కాబట్టి ఫిబ్రవరి మాసంలో గల్ఫ్ కంట్రీస్కి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా రాణించడానికి ఉంటుంది.
వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది గురుగారు?
అయితే వైవాహిక జీవితం అనేది మనకి ఇప్పుడు ఎట్లా ఉందంటే, వైవాహిక జీవితం ఆల్రెడీ పెళ్ళిళ్ళు అయ్యేసి గొడవలు అయ్యేసి భార్యాభర్తల మధ్య వెడబాటు ఉంటే కనుక ఫిబ్రవరి మాసంలో కలిసేందుకు అనుకూలంగా ఉంది. ఈ ఫిబ్రవరి మాసంలో 2025 సంవత్సరంలో ఈ ఫిబ్రవరి మాసం మొత్తం కూడా అనుకూలంగా ఉంది. దాంట్లో 16వ తారీఖు తర్వాత కనుక అట్లాంటి విభేదాలు ఇద్దరి మధ్యన ఉంటే కనుక అవన్నీ సానుకూల పడడానికి మాట్లాడుకుంటే కనుక ఖచ్చితంగా అవి ఆ సపరిఫలితం అవుతాయని చెప్పి చెప్పొచ్చు. కొత్తగా పెళ్లి కావాలి అనుకుంటే మాత్రం ఆగడం మంచిది.
ఈ మాసం మొత్తం కూడా పెళ్లి కోసం ఆగడం చాలా మంచిది. ఇంకా వీళ్ళకి పూర్వీకుల శాపం, పూర్వీకుల దోషం అయితే కొంత కనిపిస్తూ ఉంది మిథున రాశి వాళ్ళకి. అవి గనక పోయిన మాసంలో ఏదైతే సంక్రాంతి అప్పుడు చేయనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే గనక ఈ మాసంలో అమావాస్య లోపు కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే మహాకుంభమేళ నడుస్తూనే ఉంది ఇంకాను. మహాకుంభమేళ ఈ యొక్క ఫిబ్రవరి మాసం 26వ తారీఖు వరకు, మాస శివరాత్రి వరకు ఉంటుంది. ఈ లోపు కాకపోయినా అమావాస్య రోజుకైనా సరే ఆ పెద్దలకు చేయాల్సినటువంటి చెడు కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఆ క్రియలన్నీ కూడా పూర్తి చేసుకున్నట్లయితే కనుక ఆ పెద్దల నుంచి వచ్చేటువంటి రుమ్మతులు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోయేసి అదృష్టం ఉండేలాగా ఉంటుంది. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేసుకుంటే ఈ ఫిబ్రవరి మాసంలో కొత్తగా వ్యాపారాలు మొదలు పెట్టుకోవాలనుకున్నా, విద్యార్థులైనా, అలానే విదేశాలకు వెళ్ళాలనుకున్నా, ఆరోగ్యరీత్యా సమస్యలున్నా, కోర్టు వ్యవహారాలున్నా, ఇంకేదైనా ముందడుగు వేయాలనుకుంటే కనుక వాళ్ళ దశ అంతర్దశలు అనుకూలంగా ఉంటే కనుక మనం చెప్పేటువంటి ప్రెడిక్షన్స్ మిథున రాశి వాళ్ళందరికీ వర్తిస్తాయని కాదు. కొన్ని లక్షల మంది ఉంటారు మిథున రాశి వారు. వాళ్ళ దశలు అంతర్దశలు కూడా చూసుకోవాలి, వాళ్ళు పుట్టినటువంటి గడియలు సమయాలు కూడా చూసుకోవాలి. వాళ్ళ పేరు బలాన్ని బట్టి చాలామంది అడుగుతుంటారు, పేరు బలం బట్టి నా నక్షత్రం ఏంటి, నా రాశి ఏంటని. మన పేర్లు ఏంటంటే మనకి పూర్వీకులు మన పెద్దవాళ్ళ పేరులో, లేకపోతే ఏదైనా దేవుని పేరులో, లేకపోతే ఎవరికి మొక్కుబడి ఉంటే ఆ పేర్లు పెట్టుకోవడం జరుగుతూ ఉంది. వాటి వల్ల నక్షత్రాలు రావు, వాటి వల్ల రాసులు రావు. అలా అని ఎవరైనా గురూజీ చెప్పేసి మీకు ఏదో యజ్ఞ యాగాలు హోమాలు చేయాలని చెప్పి డబ్బులు తీసుకుంటే అది బోగస్. అలాంటి నమ్మొద్దు. ఏదైనా దేవుడికి నమ్ముకోండి, లేదా నిజంగానే మీకు ఏదైనా సమస్య ఉంది అంటే ఆ సమస్య తగ్గట్టుగా పరిహారం చేసుకోండి. కానీ అప్పులు తీసుకొచ్చి యోగాలు, యజ్ఞాలు, యాగాలు, హోమాలు అని చెప్పేసి అని, ఈ తపాలు జపాలని చెప్పేసి అని డబ్బులు ఇది తీసుకునే దానికి తప్పితే అలాంటి ఇంకొకటి ఈ మధ్యన చాలా మంది నేను చూస్తా ఉన్నా, ద్వాదశ రాసుల వాళ్ళకి హెచ్చరిక, విగ్రహ ప్రతిష్ట అని చేస్తా ఉన్నారు. ఇవి చాలా బోగస్. విగ్రహ ప్రతిష్టలు చేసుకోవడం, ఈ విగ్రహ ప్రతిష్టలు చేసుకోవడం ద్వారా ప్రతి ఒక్కరికి అనార్థం తప్పితే వ్యర్థం, ఆ డబ్బులు వ్యర్థం తప్పితే, బూడిదలో పోసిన పన్నీరు తప్పితే అలాంటివి చేయకండి.
ఇంట్లోనే చేసేస్తున్నారు గురుగారు.
అలాంటివి చేయడం ద్వారా అలా నష్టపోతారు, అప్పు తీసుకొచ్చిన నష్టపోతారు. విగ్రహం ఒకసారి ప్రతిష్ఠించామంటే వాటికి ఆలనా పాలనా చూడాలి. మన పెద్దవాళ్ళు అలా చేశారు కాబట్టి మన కర్మలు ఇలా తగలడ్డాయి. కావున మీరు కూడా ఆ తప్పులు చేసి రానున్నటువంటి జన్మలకి, రానున్నటువంటి తరాలకి అలాంటి పాపాలు మూట కట్టకుండా మీరు కష్టపడి సంపాదించినటువంటి రూపాయిని మూట కట్టుకొని మన జనరేషన్ తర్వాత జనరేషన్కి ఇవ్వండి తప్పితే ఉచితంగా రావాలి, ఒకరిని మోసం చేయాలి అని చేయకుండా, నా పక్కన ఉన్న వాడిని కూడా నమ్మకుండా మీకు మీరుగా కష్టపడి సంపాదించుకుంటే ద్వాదశ రాశుల వారు అందరూ కూడా 2025 సంవత్సరంలో రాణించేందుకు అనుకూలంగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా మనకి జెన్యూన్గా ఉండి ముందుకు సాగండి, అన్ని రకాలు బాగుంటుంది. ప్రతి మాసంలో ఇచ్చినట్టుగానే మనం ఈ మాసంలో కూడా నెంబర్ ఇవ్వటం, అలానే వీళ్ళకి పరిహారాలు కూడా చెప్పేదానికి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క మిథున రాశి వాళ్ళు ఆ మనకి ఏదైతే కుంభమేళ ఉందో ఈ కుంభమేళలో ఒకటే కాకుండా కుంభమేళలో కుదిరినా కుదరకపోయినా అమావాస్య లోపు కనుక మీరు ఎక్కడైనా మీకు సమీప దూరంలో ఉన్నటువంటిది నది, సముద్రం, ఏరు, సెలయేరు, కాలువ, కోనేరు, ఇలా బ్రహ్మగుండాలు ఏమైనా ఉంటాయో మీకు సమీప దూరంలో ఏది ఉంటే కనుక అక్కడ స్నానం ఆచరించడం చాలా మంచిది. ఆ స్నానం ఆచరించేటప్పుడు ఇది పరిహారం చెప్తా ఉన్నా. స్నానం ఆచరించేటప్పుడు 1.5 కిలోల బెల్లము, 1.5 కిలోల గోధుమలు, 1.5 కిలోల సజ్జలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ తీసుకెళ్లేసి ఇవన్నీ నెత్తి మీద పెట్టుకొని తీసుకుని వెళ్ళాలి.
సారిలాగా నెత్తి మీద పెట్టుకుని తీసుకెళ్లేసి ఆ ఒక నదికి కావచ్చు, ఆ కాలువకి కావచ్చు, మీరు స్నానం ఆచరించే నీటిలో కనుక ఇవి వదిలినట్లయితే కనుక కవర్ కవర్ వదలకూడదు. అలానే ఇలా కవర్ ఇప్పదీసి దాంట్లో పోసేయాలన్నమాట. ఎవరి పేర్లు అయితే మీ పూర్వీకులు ఉన్నాయో అవన్నీ చదివేసి గ్రహరీత్యా దోషాలు ఏవైతే ఉన్నాయో, మీ ఇంట్లో రుమ్మతులు ఏవైతే ఉన్నాయో, వాస్తు ప్రకారంగా జాబు రావాలనుకున్నా, పెళ్లి కావాలనుకున్నా కూడా ఇవన్నీ కూడా చదువుకొని మిథున రాశి వాళ్ళు ఖచ్చితంగా చేయాలి. ఇవన్నీ కూడా చదువుకొని ఆ నీటిలో వదిలినట్టయితే కనుక రానున్నటువంటి మీరు చేసిన రోజు నుంచి రానున్నటువంటి 90 రోజుల్లో ఖచ్చితంగా మీరు కోరినటువంటి కోరిక తీరుతుంది. అది 100% అవుతుంది. కాబట్టి ఈ మేర రెమెడీ మీరు చేస్తే సరిపోతుంది. ఎవరికైనా కోరిక తీరలేదు అంటే అది మీరు ఖచ్చితంగా చేయలేదని అర్థం. ఇంకా అంతమించి గురూజీ అయితే ఏం లేదు. అయితే దాంతో పాటుగా మీరు ఏదైనా హనుమాన్ మందిరంలో కనుక హనుమాన్ మందిరంలో ఏదైనా ఆకు పూజ ఒక వారం చేయించుకున్నట్లయితే మీకు మంచి జరుగుతూ ఉంది. ఇంకా ఎవరైనా క్రైస్తవులు కానీ ముస్లిమ్స్ కానీ ఈ రాశి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే కనుక వాళ్ళు గ్రీన్ కలర్ వస్త్రాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఎవరికైనా దానం చేస్తే మరీ మంచిది. అలానే వైట్ క్యాండిల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని వెలిగించడం ద్వారా ఇంట్లో ప్రతిరోజు సాయం సంధి వేళ ఒక 2 క్యాండిల్స్ వైట్ కలర్ వెలిగించడం ద్వారా వాళ్ళకున్నటువంటి రుమ్మతులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయేదానికి ఒక మిథున రాశి వాళ్ళ అదృష్టం బాగుంటుంది. కాబట్టి ఈ మేర ప్రయత్నం చేయండి. ఇంకా ప్రతి వాళ్ళు కూడా కుల మతానికి సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు కూడా చిన్నలు పెద్దలు అందరూ కూడా చదువుకోదగినటువంటి గ్రహరీత్యా దోషాలు తొలగిపోయేదానికి నెంబర్ ఉంటుంది. కాబట్టి ఆ నెంబర్ కూడా మిథున రాశి వాళ్ళకి ఇస్తాను. మిథున రాశి వాళ్ళకి గొప్ప అదృష్టం, ఇన్ని రకాల రెమెడీస్ ఇస్తున్నాను. అయితే మిథున రాశి వాళ్ళకి ఇవ్వాల్సిన నెంబర్ ఏంటంటే 5231927, 5231927. ఇది ఫ్యాన్సీ నెంబర్ అయితే కాదు, ఇది మీరు ప్రతిరోజు కూడా పఠించుకోవాల్సినటువంటి నెంబరు. ప్రతిరోజు పఠించడం వల్ల మతాలకు సంబంధం లేని నెంబర్ ఇది, ఎవరైనా పఠించవచ్చు. ఖచ్చితంగా అదృష్టం మీ ఇంటిల్లి పాది ఉంటుంది. కాబట్టి అన్ని చెడు దోషాలు కూడా పోతాయి ఇంట్లో చదువుకుంటే. ఒక గ్లాస్ వాటర్ చేతిలో పెట్టుకొని ఈ నెంబర్ని మీరు ఎన్నిసార్లు చదవాలి? 155 సార్లు కనుక ఈ నెంబర్ని చదివితే ఆ చంద్రుడి నుంచి వచ్చే దోషం కానీ, బుధుడి నుంచి వచ్చే దోషం కానీ, ప్రతి దోషం కానీ మీకు తొలగిపోయేదానికి అదృష్టం ఉంటుంది. మీ అమ్మగారి ఆరోగ్యం కానీ పెద్దవాళ్ళ ఆరోగ్యాలు కూడా చాలా బాగుంటాయి. ఒక గ్లాస్ వాటర్ కానీ, ఒక జ్యూస్ కానీ, ఒక ఫ్రూట్ కానీ చేతిలో పెట్టుకొని ఈ నెంబర్ని పఠించేసి 155 సార్లు ఈ నెంబర్ని పఠించి ఇంటిలో పాటు చల్లుకోవాలి. ఇంటిలో పాటు చల్లుకుంటే మీరు కూడా తాగొచ్చు. చదువుకోవడం ద్వారా జ్యూసెస్ ఇంట్లో చల్లితే చీమలు వస్తాయి, నీళ్లు మాత్రమే చల్లండి. మళ్ళీ గురువు గారు చెప్పారు కానీ జ్యూస్ చల్లకండి, నీళ్లు ఇంట్లో చల్లుకోవాలి, జ్యూస్ మీరు తాగాలి. తాగడం ద్వారా మీ లోపల ఉన్నటువంటి రుమ్మతులన్నీ కూడా తొలగిపోయేదానికి అదృష్టం ఉంటుంది. కాబట్టి ఈ మేర రెమెడీస్ అన్ని ప్రయత్నం చేయండి, అదృష్టవంతులు అవ్వండి. జై శ్రీమన్నారాయణ.